ప్రేక్షకులకు నమస్కారం. శ్రీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు మకర రాశి వారికి తెలియపరుస్తూ, ఈ క్రోధినామ సంవత్సరంలో మకర రాశి వారికి సంవత్సర ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, అలాగే మాసవారీ ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఆలోచిస్తే, ఈ మకర రాశికి ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాలు మకర రాశిలోకి వస్తాయి. ఆదాయం పద్నాలుగు, వ్యయం పద్నాలుగు గాను, రాజపూజ్యం మూడు, అవమానం ఒకటిగాను ఈ మకర రాశి వారికి ఈ సంవత్సరం గోచారంలో ఆదాయ వ్యయాలు కనబడుతున్నాయి. అయితే ఈ సంవత్సరం గ్రహ సంచారం చాలా అనుకూలంగా ఉంది. మకర రాశికి తృతీయంలో ఉన్నటువంటి రాహు, అలాగే పంచమంలోకి వెళ్ళేటువంటి గురుని యొక్క అనుగ్రహం వల్ల గతం కంటే చాలా ఉత్సాహంగా ఆనందంగా వ్యవహారాలన్నీ కూడా చేయగలుగుతారు, ఉత్సాహంగా ఉండగలుగుతారు. ఆరోగ్యం చాలా చాలా బాగా మెరుగుపడుతుంది. అలాగే ఆర్థికంగా వృద్ధి పొందేటువంటి సంవత్సరంగా ఈ సంవత్సరం కనబడుతుంది. వివాహ విషయాల్లో మంచి ఫలితాలను పొందేటువంటి అవకాశం ఉంది. అలాగే ఆభరణాలు కొత్తవి కొంటారు. చాలా ఆనందంగా మీకు నచ్చినటువంటి మెచ్చినటువంటి ఆభరణాలు కొనుక్కోగలుగుతారు. అలాగే కోర్టు సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి బయటపడేటువంటి గొప్ప అవకాశం ఈ సంవత్సరం కనబడుతోంది. అలాగే కొత్త కళాశాలల్లో జాయిన్ అవ్వడానికి విద్యార్థులకి మంచి మంచి అవకాశాలు వస్తాయి. మీరు ఎందులైతే జాయిన్ అవ్వదలుచుకున్నారో అవన్నీ కూడా మీకు అనుకూలం అవుతాయి. అలాగే ఇక రాజకీయ నాయకులకి మంచి గుర్తింపు వస్తుంది. ఒక ప్రత్యేకమైనటువంటి స్థానానికి పెడతారు. ఉన్నతుల యొక్క మెప్పులు పొందుతారు. అలాగే ఉన్నతమైనటువంటి పదవులు కూడా పొందేటువంటి అవకాశం ఉంది. అయితే ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళు కొంచెం సామాన్యమైనటువంటి విజయాన్ని పొందేటువంటి విషయంగా చాలా సులువుగాను సామాన్యంగాను ఆ విజయాలు పొందుతారు. శ్రవణ నక్షత్రం వారు సృజనాత్మక శక్తి పెంపొందించుకునేటువంటి ప్రయత్నాలు చేస్తారు. ధనిష్ట నక్షత్రం వారికి రుణాలు తీర్చేటువంటి పనిలో మంచి ముందంజలో ఉంటారు. రుణాలు తీర్చేస్తారు. ఏ విధమైనటువంటి బాకీలు లావాదేవీలు లేకుండా ఈ సంవత్సరం అన్నీ కూడా చాలా ఆనందదాయకంగా నడుస్తాయి. ఇక మాసవారీ ఫలితాలు కనుక ఆలోచించినట్లయితే ఏప్రిల్ నెలలో ఆలోచిస్తే కుటుంబంలో సఖ్యత చాలా బాగుంటుంది. గతం కన్నా గొప్పదైనటువంటి అన్యోన్యత మీ కుటుంబంలో ఉంటుంది. అలాగే ఆదాయం పర్వాలేని స్థితిలోనే ఉంటుంది. గురుతర బాధ్యతగా ఉద్యోగం చేయండి. అదొక బాధ్యతగా, అదొక ఒక ప్రత్యేకమైనటువంటి దైవభావంగా చేసినట్లయితే గొప్ప పేరు పొందేటువంటి అవకాశం మీకు తప్ప మరి ఎవరికి దక్కదు. అలాగే మనోధైర్యం కొంచెం తగ్గుతుంది. గత పొరపాట్ల వల్ల ఆలోచన పెరిగి కొంచెం చిరాకు వచ్చేటువంటి అవకాశం ఉంది ఏప్రిల్ నెలలో. వాటిని సరిదిద్దుకునేటువంటి ప్రయత్నం ఈ సంవత్సరంలో చేస్తారు. విద్యా విషయం మాత్రం విద్యార్థులకి అంతంత మాత్రంగానే నడుస్తుంది. మే నెల కనుక ఆలోచించినట్లయితే యాభై యాభై శాతంగా ఉంటుంది. అంటే మంచి చెడు కూడా. జాప్యంతో పనులు ముందుకు జరుగుతాయి. కొంత కాలయాపన జరిగినప్పటికీ కూడా పనులన్నీ పూర్తవుతాయి. అప్పులు అపవాదులు పడవలసినటువంటి పరిస్థితులు ఉంటాయి. అప్పులు చేయవలసినటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. కొన్ని కొన్ని మనస్పర్ధలు వచ్చేటువంటి అవకాశం కూడా ఉంది. మిత్రులతోటి బంధువులతోటి కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. భక్తి ఆధ్యాత్మికత లోపించేటువంటి పరిస్థితి, తప్పనిసరి ప్రయాణాలు ఉంటాయి. అవి కొంచెం ఇబ్బంది కలుగుతాయి. అయినా సరే తప్పనిసరిగా చేయవలసినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. ఇక జూన్ నెల కనుక ఆలోచించినట్లయితే ఆరోగ్యం కొంత ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉంటుంది. అనారోగ్యం చోటు చేసుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. గృహంలో కొన్ని మార్పులు చేర్పులు చేసేటువంటి ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. వ్యాపార ప్రయత్నాలు చురుగ్గా సాగుతాయి. అలాగే రుణాలు కొన్ని తీర్చగలుగుతారు. విద్యార్థులకి అనుకూలమైనటువంటి ఉత్తీర్ణతా శాతాన్ని పొందేటువంటి పరిస్థితి. ఉన్నత విద్యను అభ్యసించడం కోసం మీరు ఏదైతే ప్రయత్నం చేస్తున్నారో ఆ ప్రయత్నాలన్నీ కూడా జరుగుతాయి. అలాగే కాంట్రాక్టులు చేసేటువంటి వారికి అనుకూలమైనటువంటి స్థితిగా జూన్ నెల కనపడుతుంది. ఇక జూలై నెల కనుక ఆలోచించినట్లయితే మౌనంగా ఉండడం చాలా మంచిది. అలాగే మధ్యవర్తిత్వం అనేటువంటిది మంచిది కాదు. మీరు ఏ విషయాల్లో కూడా పెద్ద మనిషిగా మిమ్మల్ని పిలిచినప్పటికీ కూడా మీరు వెళ్లకుండా ఉండడం అనేటువంటిది చాలా మంచిది. ఆ మధ్యకి వెళ్ళి మీ పట్టుదల చేత కొన్ని విషయాలు మాట్లాడడం, ఆ పట్టుదలతో మాట్లాడేటువంటి మాటలు మీకు పీకి చుట్టుకునేటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. కాబట్టి వాటికి దూరంగా ఉండడం చాలా మంచిది. అలాగే సరదాలుగా మీరు చేసేటువంటి కొన్ని పనులు వికటించేటువంటి పరిస్థితి ఉంది. వాటి వల్ల ప్రమాదం మీకు చుట్టుకునేటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి అటువంటి సరదాలకి సరసాలకి మీరు వెళ్లకుండా ఉండడం చాలా మంచిది. సొంత వాళ్ళతో కొన్ని విభేదాలు విరోధాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. వ్యాపారంలో కొంత కష్టకాలంగా చాలా కష్టంగానే నడుస్తుంది తప్ప సునాయాసంగా జరిగేటువంటి అవకాశం లేదు. అలాగే ఆగస్టు నెల కనుక ఆలోచించినట్లయితే ప్రారంభం కొంత ఇబ్బందిగా ఉన్నప్పటికీ కూడా రాను రాను అనుకూలత ఏర్పడుతుంది. భావ వ్యక్తీకరణలో కొంత జాగ్రత్త పడాలి. మీరు భావ వ్యక్తీకరణ చేసేటప్పుడు ఉన్నది ఉన్నట్టుగా నేను మాట్లాడితే తప్పేమిటి అనేటువంటి భావజాలంతో మాట్లాడినట్లయితే అవి విభేదాలకి వివాదాలకి దారి అయ్యేలా ఉంటుంది. కాబట్టి సంతాన విషయంలో కొంత పర్వాలేదు, గతం మీద కొంత అనుకూలతగా ఉంటుంది. కానీ కుటుంబంలో మాటలు అనేటువంటివి అతకో, కుటుంబ సభ్యులు ఎవరికి వాళ్ళు ఏమైనా తీరే అనేటువంటి భావజాలంలో మాట్లాడుకునేటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. మాసాంతం కొంత పర్వాలేనటువంటి పరిస్థితి కనబడుతోంది. ఇక సెప్టెంబర్ మాసం కనుక ఆలోచించినట్లయితే మాసాదిగా అనుకూలంగా ఉంది. ప్రారంభంలో ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. అనుకున్న పనులన్నీ కూడా సక్రమంగా నెరవేర్చగలుగుతారు. ఆటంకాలు ఏవైతే ఉన్నాయో వాటిని అధిగమించగలుగుతారు. అమ్మకాలు కొనుగోళ్లు ఏవైతే ఉన్నాయో వాటిని ముందుకు నడపగలుగుతారు. ఆ బేరాలు కుదురుతాయి. అలాగే సోదరుల యొక్క అన్యోన్యత పెరుగుతుంది. అన్నదమ్ముల యొక్క సంపూర్ణమైనటువంటి సహకారం మీకు అందుతుంది. అలాగే రుణాలు తీర్చేటువంటి ప్రయత్నం చేస్తారు. ఆ విషయంలో మీరు సక్సెస్ అయ్యేటువంటి పరిస్థితి. విద్యార్థులకి మంచి స్థాయిలో ఉన్నత విద్యను అభ్యసించేటువంటి యోగం కనబడుతోంది. అక్టోబర్ నెలలో ఆలోచించినట్లయితే ప్రారంభంలో కొంత పట్టుదల అవసరం. ఆ పట్టుదల వల్లే మీకు పట్టిందల్లా బంగారము అనేటువంటి విషయాల్లో ఎదరికి వెళ్ళిపోతారు. ప్రయాణాలు లాభిస్తాయి. ఎక్కడ ప్రయాణం చేసినప్పటికీ కూడా, ఏ చిన్న ప్రయాణం అయినప్పటికీ కూడా మీకు దానివల్ల లాభమే తప్ప నష్టం ఉండదు. అలాగే స్థలాలు పొలాలు కొనేటువంటి, కొనుగోలు అమ్మేటువంటి విషయంలో అద్భుతమైనటువంటి లాభాన్ని పొందేటువంటి అవకాశం అక్టోబర్లో కనబడుతోంది. గతం నిలబడిపోయినటువంటి, చేయలేనటువంటి, మందంగా ఉన్నటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అవి సంపూర్ణంగా పూర్తి కావస్తాయి. ఇక నవంబర్ కనుక ఆలోచించినట్లయితే ఉద్యోగ వ్యాపారాల్లో అనుకూలం ఉంటుంది. ముఖ్యమైనటువంటి వ్యవహారాలు మీరు చక్కబెట్టుకోగలుగుతారు. క్రియాశీలకంగా వ్యవహరించేటువంటి గొప్ప లక్షణం మీకు అలవాటు పడుతుంది. ఊహించినటువంటి ప్రయాణాలు ఉంటాయి. బాధ్యతలతో మీరు కొంత జాగ్రత్తగా మసులుతారు. తద్వారా గొప్ప కీర్తి ప్రతిష్ట మీకు వస్తుంది. ఇక డిసెంబర్ కనుక ఆలోచించినట్లయితే శారీరక మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. దగ్గర ప్రయాణాలు చాలా ఎక్కువగా చేయవలసిన పరిస్థితులు ఏర్పడతాయి. దగ్గర దగ్గర ఊళ్ళు వెళ్ళవలసిన పరిస్థితులు ఏర్పడతాయి. అలాగే వృత్తిలో మార్పులు కొన్ని ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. మీ వృత్తి గమనాన్ని మార్చుకునేటువంటి ఆలోచనలో ఉంటారు. ఇతరులని ఏమీ ఆశించకుండా మీ పనులు మీరు చేసుకున్నట్లయితే చాలా మంచిది. ఆశించడం వల్ల అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడి అవి తీరక మీరు మానసిక వేదనకు గురయ్యేటువంటి పరిస్థితి డిసెంబర్లో కనబడుతోంది. ఇక జనవరి నెల కనుక ఆలోచించినట్లయితే సామాన్యమైనటువంటి అనుకూలత ఏర్పడుతుంది. శుభకార్యాలు కొంత మనస్తాపానికి గురి చేసేటువంటి పరిస్థితులు ఉంటాయి. చిన్న చిన్న లోపాలు వస్తూ ఉంటాయి. వాటిని మనసులో పెట్టుకుని కొంచెం ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉంటుంది. అలాగే అమ్మేవి ఆలోచించి అమ్మండి. ఏదైనా అమ్మే తెలుసుకుంటే ఒకటికి రెండు సార్లు ఆలోచించి అమ్మండి. ఒకవేళ తొందరపాటు పడి అమ్మినట్లయితే అపారమైనటువంటి నష్టాన్ని చవి చూడవలసినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ప్రభుత్వ అనుమతులు రావడం చాలా కష్టంగా ఉంటుంది. అర్జీలు పెట్టుకుంటారు తప్ప ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి ఆ అనుమతి పత్రాలు ఏవి కూడా మీకు రావడం కష్టంగా ఉంటుంది. పోటీ పరీక్షల్లో విద్యార్థులకు విజయం సంప్రాప్తించేటువంటి పరిస్థితిగా జనవరి నెల కనబడుతుంది. ఇక ఫిబ్రవరి నెల కనుక ఆలోచించినట్లయితే ఆరోగ్యం, ఆర్థికత సామాన్యంగా ఉంటుంది. ఆరోగ్యం అలాగే ధనం రావడం కూడా సామాన్యంగా ఉంటుంది. కుటుంబ సహకారాలు సంపూర్ణంగా ఉంటాయి. ఒప్పంద పత్రాలు, అగ్రిమెంట్లు ఏవైతే ఉన్నాయో వాటిని పూర్తి చేసుకోగలుగుతారు. విందులు వినోద వినోదాల్లో పాల్గొనగలుగుతారు. అందరితోటి ఉత్సాహంగా మీ మెలిగేటువంటి సందర్భంగా ఈ ఫిబ్రవరి నెల కనబడుతోంది. ఇక మార్చి ఆలోచించినట్లయితే మంచి ప్రయోజనాలు అందుతాయి. మీరు అనుకున్న పనులన్నీ కూడా సక్రమంగా నిర్వర్తించగలుగుతారు. అన్ని పనులు కూడా పూర్తవుతాయి సునాయాసంగా. అలాగే కొత్త ఇల్లు కొనేటువంటి ప్రయత్నం జరుగుతుంది. ఆ ప్రయత్నంలో మీరు సఫలీకృతులవుతారు. నూతన వ్యాపార ప్రయత్నాలు జరుగుతాయి. ఆ వ్యాపారం కూడా మీకు ఆనందదాయకంగా ఉంటుంది తప్ప ఏ విధమైనటువంటి నష్టాన్ని ఇచ్చేటువంటి విధంగా ఉండదు. కాబట్టి ఈ ఈ యొక్క సందర్భంలో ఈ రాశివారు ఉత్తరాషాఢ నక్షత్రం వారు విష్ణు సహస్రనామాన్ని పారాయణ చేయడం ఈ సంవత్సరం చాలా చాలా మంచిది. శ్రవణ నక్షత్రం వారు దత్తాత్రేయ పారాయణ, దత్తాత్రేయ నామాన్ని జపించడం, ధనిష్ట వారు సుబ్రహ్మణ్య అష్టోత్తరాన్ని పారాయణ చేయడం, పూజ చేయించుకోవడం చాలా చాలా ప్రయోజనాన్ని కలగజేస్తుంది. మిత్రులారా, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేసి మరిన్ని విషయాలు తెలుసుకోండి. నమస్కారం.